అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Telugu cinema industry ఎంత congress సర్కారును ఇష్టపడతలేదా? సర్కారు కూడా సినిమా కంపెనీ పెద్దల మీద కోపం పెట్టుకున్నదా? అందుకే హైదరాబాద్లో సినిమా ఈవెంట్లు చేసుకునేందుకు పర్మిషన్లు ఇవ్వకుండా కిరికిరి పెడుతుందా? వీళ్ళతోటి జంజాటం ఎందుకని సినిమోళ్ళంతా వేరే రాష్ట్రాలలో ఫంక్షన్లు చేసుకుంటుర్రా అంటే అవుననే జవాబులు వినబడుతున్నాయి తెలుగు సినిమా అభిమానుల నుంచి. ఒకప్పుడు ఎంత పెద్ద సినిమా ఫంక్షన్లు అయినా హైదరాబాద్లోనే అయ్యేది, హైదరాబాద్లో అయినాకనే వేరే కాడికి పోయొద్దురు. కానీ ఇప్పుడు రివర్స్ అవుతుంది. సినిమా ఫంక్షన్లు హైదరాబాద్లో చేయాలనంటేనే జంకుతాండ్రు సినిమోళ్ళు. సర్కారును పర్మిషన్లు అడిగితే తోక 90 కొర్రీలు పెట్టి సినిమోళ్లను అంబాడిస్తుందనే గుసగుసలు వినబడుతున్నాయి. అందుకే మీతోటి ఏందని సినిమోళ్ళని ఏకంగా సినిమా ఫంక్షన్లు పరాయి రాష్ట్రాలలో పెట్టుకుంటుర్రన్న ముచ్చట్లు నడుస్తున్నాయి. మొన్నటికి మొన్న devara సినిమా అప్పుడు హైదరాబాద్లో ఈవెంట్ పెట్టుకుంటే లాస్ట్ మినిట్లో పోలీసు వాళ్ళు చేతులు ఎత్తేసి సెక్యూరిటీ ఇయ్యలేమన్నారు. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న పుష్ప సినిమా ఈవెంట్లన్నీ కూడా పరాయి రాష్ట్రాలలోనే పెట్టుకుంటారు, లేదంటే ఆంధ్రాకు పోయి పెట్టుకుంటుర్రు. దీన్ని బట్టి చూస్తుంటే టాలీవుడ్ మీద రేవంత్ సర్కార్ కక్ష కట్టిందని అనుకుంటుర్రు సినిమా విశ్లేషకులు కూడా. రేవంత్ గెలిచినప్పటి సంది ఏ టాలీవుడ్ హీరో కూడా విషెస్ చెప్పలేదు, ఒక బండ్ల గణేష్ తప్ప. మొన్న సీఎంకు బర్త్డే విషెస్ చెప్పేందుకు కూడా సినిమాలకు చేతులు రాలేదా అని డైరెక్ట్ గానే సినిమా ఇండస్ట్రీని ఏకి పడేసిండు బండ్ల గణేష్. ఇవన్నీ చూస్తుంటే సర్కారుకు టాలీవుడ్కి ఎంత గ్యాప్ ఉందో అర్థమవుతుందని కామెంట్లు చేస్తుండ్రు సినిమా ఫ్యాన్స్ వాళ్ళు. అదే ఒకప్పుడు చూడుండ్రి, సినిమా ఫంక్షన్లు ఏమైనా హైదరాబాద్లో ఘనంగా చేసుకునేటోళ్ళు. కేటీఆర్ సారు, కేసీఆర్ సారు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు ఫంక్షన్లు పెట్టుకునేటోళ్ళు. ఇప్పుడు అది కరువైందని కామెంట్లు చేస్తుండ్రు నెటిజన్లు.